రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ఈరోజు కంటెంట్ వచ్చేసి నల్లి తీవ్రత గురించి మనం ఈరోజు కంటెంట్ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్క రైతుకు కూడా నల్లి సమస్య అనేది తలకు మించిన భారం కావడం జరుగుతుంది. అది ఎట్లాంటి స్టేజ్లో ఉన్న చేనైనా సరే, అది ప్లాంటేషన్ పెట్టి 4 నెలల చేను కానివ్వండి, 3 నెలలు, 2 నెలలు, ప్రతి ఒక్క ఏజ్ వైజ్గా నేను లేకుండా ప్రతి ఒక్క చేనును కూడా అది నల్లి అనేది నాశనం చేయడం జరుగుతుంది. అది ఆకు కింద చేరి ఎర్ర నల్లి బీరవడం వల్ల, ఈ చిగుర్లలో బ్లాక్ నల్ల తామర ఉండడం వల్ల, పూతలో పురుగు ఉండడం వల్ల ప్రతి ఒక్క రైతుకు కూడా అది బాగా నష్టపరచడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఒకసారి ఈ ముడత చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఇది మొత్తం నల్లి పీరవడం వల్ల మొత్తంగా నల్లగా అయిపోయి ఇగుర్లు కాలిపోయినట్టు కావడం జరుగుతుంది. ఇక్కడ కింద చూసుకున్నట్టయితే ఆకుల కింద మొత్తం కూడా నల్లి పీల్చినప్పుడు మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తు ఏంటంటే ఇట్లా ఇట్లా కావడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఆకు అనేది మొత్తం దాంట్లో ఉన్న రసం మొత్తం పీల్చడం వల్ల ఈ ఆకు అనేది కలర్ షేడింగ్ అయ్యి రాలిపోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆకు రాలిపోవడం జరిగింది. ఇట్లా ఇగురు మాడిపోవడం జరిగింది. మాడిపోవడం జరగడం వల్ల మనకు ఆ పూత అనేది వచ్చిన నిలబడదు. అది వచ్చిన అనేది కూడా ఈ పిందె అనేది కూడా కరెక్ట్ సైజు రాక కూడా మనకు చాలా నష్టపోవడం జరుగుద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గొట్టెకాయ అంటే 1 ఇంచు నుంచి 2 ఇంచులు, 2 ఇంచులన్నర కంటే సైజ్ అనేది నల్లి పీల్చిన కాయ రాదు. ఒకవేళ ఇప్పుడు ఇట్లా కాబడ్డ చేను కూడా ఇట్లా 2-3 అంగుళాలు, 3-4 అంగుళాలు ఉన్న కాయ కూడా నల్లి బీరవడం వల్ల కాయ మొత్తం తొడిమ కాయ నుంచి చివరి కంట కూడా బ్లాక్ కావడం జరుగుద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాంట్లో ఉన్న ఆ స్ట్రెంత్ను మొత్తం నల్లి అనేది, ప్రోటీన్స్ అనేది మొత్తం నల్లి అనేది పీల్చేయడం వల్ల ఆ కాయ క్వాలిటీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ కాయ క్వాలిటీ అనేది చెడిపోవడం వల్ల మార్కెట్కి పోయినా కానీ అది రేటు పడదు. మనకు కూడా దిగుబడి అనేది గణనీయంగా పడిపోవడం జరుగుద్ది. అదేవిధంగా ఇప్పుడు ఇది చూసుకున్న చేను అయితే ఫస్ట్ క్రాప్ కూడా ఇంకా తెంపలేదు. తెంపిన వాళ్ళవి కూడా ఏమైందంటే ఇక విపరీతమైన ఎటాక్ గురి కావడం జరుగుద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నల్లి క్రాప్ తెంపినాక బాగా ఎక్కువ కావడం జరుగుద్ది. అది అటు ఇటు మనం చెట్లు తిరిగేసినప్పుడు ఇంకా కొంచెం చేను డ్యామేజ్ అయినప్పుడు నల్లి బీరవడం వల్ల అట్లా ఇంకా బాగా విపరీతమైన లోను మన ఒత్తిడికి గురి కావడం జరుగుద్ది చేను. అట్లాంటప్పుడు మనం ఎట్లాంటి మందులు ఇచ్చుకోవాలి, ఏ విధంగా ఇచ్చుకోవాలి, ఎంత మోతాదులో ఇచ్చుకుంటే మనకు సెట్ అయిద్ది అనేది ఈరోజు కంటెంట్ అండి. ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ తోటి రైతులకు మీరు ఈ వీడియో అనేది షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొక 10 మందికి మీకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. మంచి కంటెంట్ ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు మనం ఒక 2 మందులు ఈ నల్లి నివారణకు లో కాస్ట్లో మనం తీసుకురావడం జరిగింది. అవి ఎట్లాంటి మందులు, ఏ విధంగా స్ప్రే చేసుకోవాలి, ఎట్లా స్ప్రే చేసుకోవాలి, ఎంతెంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి అనేది ఈరోజు కంటెంట్ అండి. ఆ మందులు ఇప్పుడు చూద్దాం.
ఇది మీరు చూసుకున్నట్టయితే మన బ్రేయర్ వాళ్ళది జంప్ అండి. ఇది టాటాలో మనకు దొరికిద్ది. ఇది రోగారు బిఎస్ఎఫ్లో మన ఇది ఇందులో కూడా ఎఫ్ఎంసీలో కూడా ఉంటుందండి. ఎఫ్ఎంసీలో రోగార్ పేరు దొరుకుద్ది. మనం టాటా ప్రోడక్ట్ మనం తీసుకోవడం జరిగిద్ది. ఇవి రెండు కలిపి మనం ఒక కాంబినేషన్లో స్ప్రే చేసుకోవడం జరిగిద్ది. ముందుగా ఇందులో మన జంపులో బ్రేయర్ కంపెనీ జంపులో వచ్చిన టెక్నికల్ చూసుకుంటే మనకు ఫిప్రోనిల్ 80% WG రూపంలో దొరుకుద్దండి. ఇది వచ్చేసి డైమెథోయేట్ అనే మందు మనకు 30% EC రూపంలో దొరుకుద్ది. ఇవి రెండు కూడా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చెప్పేది ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్పేది ఏంటంటే టెక్నికల్ ఫస్ట్ చూసుకోండి. టెక్నికల్ మాత్రం కంపల్సరీ. ఒకే రకమైన టెక్నికల్ కనుక మనం కలిపి స్ప్రే చేసుకున్నప్పుడు అవి హెవీ మోతాదు కావడం వల్ల ఆ కాయ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, చేను కూడా మాడిపోవడానికి కూడా దారి తీసే అవకాశం ఉంటుంది. ఈక్వల్గా ఉండే మందులు కూడా ఉంటాయి. ఇప్పుడు కొత్త కొత్త పేర్లతోనే కూడా మందులు రావడం జరుగుతుంది. అందుకనే WG రూపంలో ఉందా, SC రూపంలో ఉందా, ఆ టెక్నికల్ ఫస్ట్ చూసుకోండి. చూసుకున్నాక దానికి ఎందుకు పనిచేస్తుంది అనేది తర్వాత తెలుసుకొని స్ప్రే చేయండి. ఇవి కనుక మనం ఎకరాకు 250 ml రోగారు తీసుకున్నట్టయితే ఒక 40 ml మనం ఈ జంప్ అనే ప్రోడక్ట్ తీసుకోవాలండి. ఎక్కువ తక్కువ మోతాదులో మనం స్ప్రే చేసుకోకూడదు. ఇది జంప్ అనే ప్రోడక్టు పూతలో ఉన్న పురుగు కానీ, ఎర్రనల్లిని కానీ, అలాగే మనకు చివర్లో వచ్చే ముడతని కానీ ఇది నివారించగలుగుద్ది. ముడత అనేది కూడా మొత్తం నీటికి కావడం జరుగుద్ది. రోగాలు కూడా చూసుకున్నట్టయితే రసం పీల్చే పురుగులు ఎటువంటిదైనా, అది నల్లే కావచ్చు, తామరే కావచ్చు, ఇంకా వేరే తెల్లదోమైనా కావచ్చు, రెక్కల దోమైనా కావచ్చు, ప్రతి ఒక్క రసం పీల్చే పురుగు నుంచి కూడా ఈ రోగారు అనేది మనకు మంచిగా పనిచేసే మందండి. ఇది కూడా మనకు పెద్ద కాస్ట్ ఏమి ఉండదు. 400 నుంచి 450 రూపాయల లోపు మనకు 2 ఎకరాల డోసు దొరుకుద్దండి. ఎవరు చెప్పినా కానీ 300 400 స్ప్రే చేయమంటారు. ఇది 200 నుంచి 250 ml మాత్రమే స్ప్రే చేయాలండి. ఇది కూడా 40 గ్రామ్స్ స్ప్రే చేయాలి. ఎక్కువ మోతాదులో కనుక స్ప్రే చేసుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు మొత్తం పండ్లు పండడం జరిగింది. చేళ్ళు కూడా ఒకవేళ క్రాప్ తెంపిన వాళ్ళకి కూడా మళ్ళీ దూరగాయ మీద ఉంటుంది. ఇది కనుక స్ప్రే చేసుకున్నట్టయితే అక్కడక్కడ ఎక్కువ మోతాదులో స్ప్రే చేసుకున్నట్టయితే అక్కడక్కడ మచ్చలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మాత్రం రైతన్నలు గుర్తుపెట్టుకోండి. ఇట్లా కనుక మనం మార్చి మార్చి మా 10 రోజులకు ఒకసారి అట్లా మార్చి కనుక స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ రావడం జరిగింది. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి ఏంటంటే మార్కెట్ సిచ్యువేషన్ బట్టి మందులు స్ప్రే చేసుకోండి. అంతేగాని మార్కెట్ సంబంధం లేకుండా మందులు స్ప్రే చేసుకున్నట్టయితే రైతు నష్టపోవడం జరుగుతుంది. ఏ విధంగా అంటే హెవీ కాస్ట్లో పోయినట్టయితే మాత్రం దెబ్బ అనేది రైతుకు తప్పకుండా తగిలే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే నల్లికి అనేది అంతం అనేది ఉండదు ఫ్రెండ్స్. నల్లి అనేది మామూలుగా నియంత్రించగలం అంతవరకే, దాన్ని పూర్తిగా అంతం అనేది ఉండదు. ఎగైన్ మనం ఎట్లాంటి మందు స్ప్రే చేసినా 4వ రోజు 5వ రోజు మళ్ళీ ఎగైన్ రిపీట్ కావడం జరిగింది. ఇది ఒకటి రైతు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి. ఎవరు చెప్పినా కానీ నల్లికి అంతం అనేది లేదు. దాన్ని సస్యరక్షణ చర్యలతోటి కొంతవరకు దాన్ని ఉధృతి అనేది మనం ఆపగలుగుతాం. ఇవన్నీ చేసుకుంటూ మనం దానికి తగిన మందులు కనుక మోతాదులో కనుక స్ప్రే చేసుకుంటూ మనం ఇప్పుడున్న సిచ్యువేషన్లో కొంచెం కొంచెం మన గ్రోత్ ప్రమోటర్లు కూడా ఇచ్చుకునే ప్రయత్నం చేయండి. కింద ఎరువులు కూడా కొంచెం అధిక మొత్తంలో ఇచ్చుకోండి. పెట్టిసాలు మాత్రం కంపల్సరీ ఇవ్వండి. క్రాప్ తెంపిన వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ మంచిగా స్టెప్ వచ్చి మంచి రిజల్ట్ వచ్చి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. So friends, bye.